నమస్తే, ANDHRANEWS కి స్వాగతం. నా పేరు భావన. కాకినాడ జిల్లా తుని ఎమ్మార్వో కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో తుని, కోటనందూరు, రౌతులపూడి, తొండంగి మండల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కె సురేష్, సత్యబాబు, సత్యనారాయణ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిలర్ జి సత్యనారాయణ, జిల్లా కార్యదర్శులు కె సురేష్ కుమార్, నాగరాజు, టి సత్యబాబు, ఆయా మండలాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు మరియు సిఐటియు తుని ప్రాంత బాధ్యులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఉపాధ్యాయులు, ఉద్యోగుల మీద తీవ్రమైన భారాలు మోపి మరి కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించకుండా దుర్మార్గంగా పరిపాలన చేస్తూ ఉంది. ఈ రోజు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ఉద్యోగులకి పిఎఫ్ రూపాయలు వాళ్ళు దాచుకున్న సొమ్ము 6,000 కోట్ల రూపాయలు ఇంచుమించుగా బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి. పిఆర్సీ ఏరియర్స్ మరియు డిఏ చూసినట్లయితే అదొక 6,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆ హెల్త్ కార్డుల రూపాయన హెల్త్ కార్డుల్లో ప్రభుత్వ హాస్పిటల్కి చెల్లించాల్సిన సొమ్మే ఇంచుమించుగా ఒక 1000 కోట్ల దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. ఏపీజీఎల్ఐలో 330 కోట్ల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ని బకాయిలు పెట్టి ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క అసంతృప్తికి కారణమైనటువంటి ప్రభుత్వం ఒకవైపు ప్రవీణ్ ప్రకాష్ లాంటి ఒక నిరంకుశ అధికారిని విద్యా వ్యవస్థ మీదకి వదిలి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా అస్తవ్యస్తం చేసి, విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ప్రజలకి చాలా బాగు చేస్తున్నట్టుగా పైన చెప్పడం చాలా విచారకరమైనటువంటి విషయం. మేము ఈ ధర్నా చేసే దేనికోసం అంటే మా పెండింగ్ బకాయిలన్నీ చెల్లించి మా డిఏ ఏరియర్లన్నీ సకాలంలో ఇచ్చి ఉపాధ్యాయుల్ని ఒక సమాజంలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూడా ఒక పౌరులే, వాళ్ళకి కూడా ఒక గౌరవమైన జీవితం గడపాలని చెప్పి దానికి సరైనటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
నేను సత్యబాబు, యూటీఎఫ్ కాకినాడ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా యూటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు 1వ తేదీన జీతాలు ఇప్పించాలని, అలాగే పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్లు, ఏపీజేఎల్ఏ లోన్లు, ఏపీజేఎల్ఏ ఫైనల్ పేమెంట్లు, అలాగే పిఆర్సీ ఏరియర్స్ 2022 జనవరి తర్వాత వచ్చినటువంటి డిఏలు ఏదైతే ఉన్నాయో ఆ డిఏలకు సంబంధించిన ఏరియర్స్ తక్షణమే ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగులు చెల్లించాలని చెప్పేసి పలుమార్లు ప్రాతినిధ్యాలు చేయడం జరిగింది. ఏ ప్రాతినిధ్యానికి కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడం చేత గత ఆగస్టు 24వ తారీఖున కౌన్సిల్ సమావేశంలో మంత్రి ఉపవర్గ సభ్యులు అలాగే ఆర్థిక ప్రధాన అధికారులు కూడా సెప్టెంబర్ 2023 సెప్టెంబర్ కల్లా అన్ని రకాల ఆర్థిక బకాయిలు చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళ హామీ ఇచ్చి నాటికి 3 నెలల కాలం పూర్తవుతుంది. ఇప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఉద్యోగ ఉపాధ్యాయుడి ఖాతాలో పడలేదు. అది ఎప్పుడు ఇస్తారనేది కూడా స్పష్టం లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా శాఖ దశల వారీ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డిసెంబర్ 27న తాలూకా కేంద్రాల్లో కాకినాడ జిల్లా వ్యాప్తంగా మొత్తం 5 ప్రాంతాల్లో ఈ యొక్క ధర్నా, మెరుపు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం తుని తాలూకా కేంద్రం వద్ద ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉదయం సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సుమారుగా 6 గంటల ధర్నాని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము అంతా కూడా ఇక్కడ పాల్గొన్నాం. గవర్నమెంట్ స్పందించి మా ఆర్థిక బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని మంజూరు చేయవలసింది కోరుతున్నాం. లేని పక్షంలో ఇది గవర్నమెంట్ ఇదే వైఖరితున్నట్లయితే జిల్లా కేంద్రంలో జనవరి 3న, అలాగే రాష్ట్ర కేంద్రంలో జనవరి 9, 10 తారీఖులో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టబోతున్నాం. ఈ రకంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురాబోతున్నాం. గవర్నమెంట్ మరి ఉపాధ్యాయులకి వచ్చినటువంటి ఆర్థిక అంశాలు ఏదైతే ఉన్నాయో అన్నింటిని కూడా ఇస్తుందని ఆశిస్తున్నాం. Thank you.
Satyanarayana, రాష్ట్ర కౌన్సిలర్. గత 4.5 సంవత్సరాలుగా ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని రకాల డిఏలు, పిఆర్సీ ఏరియర్స్ అన్నీ కూడా ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుని వాడుకోవడం జరిగింది. ఉద్యోగులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా ఒక పిఎఫ్ లోన్ పెట్టుకుంటే అది పెళ్లికి పెట్టుకుంటే బారసాలకు వచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల యొక్క జీతాలు ఒక 1వ తారీఖులు ఇవ్వడం, అలాగే డిఏ ఏరియర్స్, పిఆర్సీ ఏరియర్స్ అన్నీ కూడా ఇన్ టైంలో చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వారు ఎలాగా అవగాహన లేనితోటి హామీలు ఇచ్చామని చెప్తున్నారు, మేము కూడా అవగాహన లేనితోటే ఓట్లు వేసాం. ఆ రకంగా మా ఓట్లు మేము వెనక్కి తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతుందని కూడా.